మహాలయ పక్షం అంటే ఏమిటి? ఈ కాలంలో శ్రాద్ధకర్మ లు ఎందుకు చేయాలి? భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈ మహాలయ పక్షంలో మీ ఇంట్లోని ప్రధాన గేటు ఎదుట లోపల నిలబడి రెండు చేతులను జోడించి పితృదేవతలను స్మరించుకోవాలి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో ఆరోగ్యం, శ్రేయస్సు పెరుగుతాయని పురాణాల్లో పేర్కొనబడింది. ఇదిలా ఉండగా మహాలయ పక్షంలోనే తర్పణాలకు ఎందుకంత ప్రాధాన్యత ఏర్పడింది? ఈ సమయంలో చేసే పిండ ప్రదానాల వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాము. ప్రతి ఒక్క వ్యక్తి దేవుళ్లను ఎలా ఆరాధిస్తారో మన పూర్వీకులను కూడా అదే విధంగా ఆరాధించాలి. పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన పెద్దలను స్మరించుకోవాలి. వీరికి పితృపక్షాల కాలంలో ప్రతి ఏటా తర్పణాలు, శ్రాద్ధకర్మలు, pinda pradanalu, దాన ధర్మాలు వంటివి చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. సాధారణంగా ప్రతి ఒక్కరూ పితృదేవతల కోసం ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథులలో తర్పణాలు వదలాలి. లేదంటే మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున వారికి తర్పణం వదిలితే ఏడాదంతా పితృదేవతలకు తర్పణాలు వదిలిన ఫలితాలొస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ పక్షం రోజుల్లో నిర్వహించే తర్పణాల వల్ల పితృదేవతల ఆకలి తీరుతుందని చాలామంది నమ్ముతారు. తల్లిదండ్రులు ఇద్దరూ లేనివారు మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చేయాలి. ఈ పదిహేను రోజుల్లో చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజైనా తర్పణం చేయాలి. వారికి భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే మహాలయ పక్షం ముఖ్య ఉద్దేశం. మహాభారతంలో కర్ణుడి గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. కర్ణుడిని గొప్ప దానగుణం కలవాడిగా భావిస్తారు. ఆయనకు మరణం తర్వాత స్వర్గలోకానికి అనుమతి లభిస్తుంది. అయితే తను అక్కడికి వెళ్తున్న సమయంలో ఆకలి వేసింది. అప్పుడు ఓ పండ్ల చెట్టు కనిపించింది. దానికి ఉన్న పండ్లను కోసి తినే సమయానికి అది బంగారంగా మారిపోయింది. అలా అన్ని పండ్లు బంగారంగానే మారిపోయాయి. ఇక చేసేదేమీ లేక దాహం తీర్చుకుందామని సెలయేరు దగ్గరికెళ్తే అది కూడా బంగారంగా మారిపోయింది.
అప్పుడు కర్ణుడికి తనేదో తప్పు చేశాననే భావన కలిగింది. ఏం తప్పు చేశాను అని బాధపడుతున్న సమయంలో తన శరీరవాణి ఇలా పలికింది. కర్ణ, నీ చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేశావు. ఆ దానాలన్నీ బంగారం, వెండి నాణాల రూపంలో చేశావు. ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేకపోయావు. అందుకే నీకు ఈ దుస్థితి అంటూ వివరించింది. దీంతో కర్ణుడు తనను భూలోకానికి పంపించాలని వేడుకుంటాడు భగవంతుడిని. భగవంతుడు అవకాశం ఇవ్వగానే కర్ణుడు భూమి మీదకు వచ్చి ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేసి పితృ మాతృదేవతలకు తర్పణాలు వదిలాడు. తను భూలోకానికి వచ్చిన రోజున భాద్రపద బహుళ పాడ్యమి. అనంతరం తిరిగి భాద్రపద అమావాస్య రోజున స్వర్గానికి చేరుకుంటాడు. ఇలా కర్ణుడు భూమి మీదకు వచ్చి తిరిగి వెళ్ళిన పక్షం రోజులనే మహాలయ పక్షంగా పిలుస్తారు. ఈ పక్షంలో చివరి రోజున మహాలయ అమావాస్యగా పరిగణిస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.